సో ఒకేసారి మాట వింటే కష్టంగానే ఉంటుంది ఏ అమ్మాయికని. ఎందుకంటే ఫ్యూచర్ అనుకున్నాం, పెళ్లి చేసుకుందాం అనుకున్నాము. ఆ టైంలో
నేను కొన్ని రోజులు వెయిట్ చేద్దాం అనుకున్నా. అంటే తను వస్తాడు అనుకున్నా. అంటే నాకు ఎవరు లేరని తెలుసు కదా!
బా
వస్తాడని వెయిట్ చేసి వెయిట్ చేసిన. ఆహ్, ఇంక వాళ్ళ అక్క వాళ్ళు చెప్పేసరికి డ్యూటీకెళ్ళలే ఇంకా వన్ మంత్ నేను ఇంట్లోనే ఉండిపోయినా. ఏం పని చేయాలి అది ఇది.
సో టోటల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది సోనీ.
హ్మ్. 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 అసలు తినలేదు నేను. మొత్తం ఆయనే గుర్తుకొచ్చి. అంటే నేను అన్న చెప్పిన మాటలు వింటే వినకపోతే
ఆ అబ్బాయి బతికుండేవాడేమో, నాతో ఉండేవాడేమో అని నువ్వు అనుకున్నావు. ఏడవకు ఓకే.
యాక్చువల్లీ
జరిగిందేదో జరిగింది సోనీ. ఇప్పుడు నువ్వు ఏడిచినంత మాత్రాన ఆ పర్సన్ రాడు కదా!
మనం ఫ్యూచర్ చూసుకున్న తర్వాత కొన్ని అడ్జస్ట్మెంట్స్ are important. Adjust అయింది తను, తాగినా పర్లేదు, స్మోక్ చేసినా పర్లేదు, మరదలు ఉంది, ఆల్రెడీ లవ్ స్టోరీ ఉంది అని తెలిసినా కూడా తను అడ్జస్ట్ అయింది చూసావా? Adjustments are important, value, emotions.
నీ సైడ్ నుంచి నువ్వు క్లియర్‌గానే ఉన్నావు. ఆ అబ్బాయి తాగుతాడు, స్మోక్ చేస్తాడు, ఇంకో అమ్మాయి ఉంది, లవర్ ఉంది.
అంటే నేనక్కడ ఏమనుకున్నానంటే అన్న చెప్పిన మాటలు వినకుండా తను ఏం చేసినా యాక్సెప్ట్ చేస్తే అట్లా చేసుకోకపోతుండనేమో అని ఒక డౌట్ వచ్చింది.
ఆ!
ఆహ్, ప్రతి వాళ్ళు నా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అడుగుతూ ఉంటారు. నీకు లవర్ ఉందా? అది ఇది అంటే ఉండే గాని ఇప్పుడు లేడు పోయిండని చెప్పి. అంటే నా వల్లే.
నీ వల్ల నువ్వెందుకు అనుకుంటున్నావు?
నీ వల్లే అని అనుకోకు నువ్వు.
అంటే తను అవాయిడ్ చేయకపోతే ఆ అబ్బాయి లైఫ్‌లోకి ఆ అమ్మాయి రాకపోతుండే.
ఆ అమ్మాయి నువ్వు రాకముందు నుంచే ఉంది కదా సోనీ.
ఆ! మరదలు ఉండి ఎళ్ళిపోయింది. సెకండ్ మ్యారే ఇది సంబంధం కో
ఏమో మాట్లా నీతో మాట్లాడుతూ ఆ అమ్మాయితో కూడా అంత అంత ఈజీగా ఇప్పుడు నువ్వు అవాయిడ్ చేసిన వన్ మంత్‌కే ఒక అమ్మాయిలో అంత ఫ్రీగా ఉండి భర్తలను వదిలేసి ఇంకో అమ్మాయికి ఎవరు లేరు అన్నట్టుగా ఉండడు కదా!
అంటే నా నా ఫీల్ అది మ్యామ్. అంటే నా ఫీల్ అది నేను అనుకున్నా. నా దగ్గర ఉన్నప్పుడైతే ఏ కాల్స్ అవి ఏమి రాకపోయేది. అంటే నేను దూరం పెట్టడం వల్ల వాడి మైండ్‌సెట్ మా చేంజ్ అయిందా ఏంటో! ఒకవేళ నేను ఉంటే ఆ అమ్మాయి రాకపోతుండేనేమో.
సోనీ నువ్వు దూరం పెట్టడం వల్ల కాదక్కడ. నువ్వు ఎప్పుడైతే మీ అన్న నీకు ఈ విషయం చెప్పాడో అప్పుడే నువ్వు ఆయన ఫోన్ అడిగావు. అప్పటికి ఆ అమ్మాయి రాలేదని నువ్వు అనుకుంటున్నావు. మరి ఆ అమ్మాయి లేకుంటుంటే నీకు ఫోన్ ఇచ్చేవాడు కదా! అవునా కాదా? ఫోన్ ఇయ్యలేదు అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఇద్దరు లవ్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఏం కావాలి? నమ్మకం కావాలి. అవునా కదా? మరి ఆ నమ్మకాన్ని ఆయన నీకు ఇవ్వలేనప్పుడు ఆయన తప్పు చేస్తున్నట్టే కదా అక్కడ. నీ సైడ్ నుంచి నువ్వు క్లారిటీగానే ఉన్నావు, క్లియర్గానే లవ్ చేసావు, నాకు నాన్నలాగా వచ్చాడు అనుకున్నావు, హస్బెండ్ అనుకున్నావు, పెళ్లి చేసుకోవాలనుకున్నావు, అన్నీ అనుకున్నావు. బట్ ఆయన సైడ్ నుంచి ఏంటంటే నీతో మాట్లాడుతూనే ఇంకో అమ్మాయిని కూడా ట్రాక్లో పెట్టాడు ఆయన. అది నువ్వు అర్థం చేసుకో ఫస్ట్. నువ్వు ఇలాంటి అంటే డిప్రెషన్లోకి వెళ్ళి మళ్ళీ నేను నేనేదో చేసుకోవాలి అని మాత్రం అలాంటి ప్రయత్నాలు అయితే ఏం చెయ్యకు అని మా సైడ్ నుంచి.
Right, correct.
ఒకసారి ఆహ్, ఏంటి మమ్మీ అన్నది. అంటే ఆహ్, అంటే ఏదో విషయంలో చెప్పింది మమ్మీ, రాము నీ వల్లే చనిపోయిండు అనేసి.
మీ అమ్మగారే అన్నారా నీతో?
ఆ! మమ్మీ చెప్పింది. అయితే అన్న ఏమన్నాడంటే, ఇంకా మ్యారేజ్ అది ఇది ఇప్పుడు ఏమొద్దు, ఆల్రెడీ వాడు చనిపోయిండు కదా! అది ఇప్పుడే ఏం తినట్లేదు, ఏం లేదు. తన మైండ్ కొంచెం ఫ్రెష్ అవ్వని అనేసి అన్న చెప్పినప్పుడు, ఇది బావుంటే వాడు బానే ఉంటుండే, దీనివల్ల చనిపోయిండు అని చెప్పేసి మమ్మీ చెప్పింది. ఇంకా తను ఇచ్చిన గిఫ్ట్స్ ఉండే టెడ్డీ బేర్, మళ్ళీ గోల్డ్ రింగ్ చేయించిండు. అది కూడా ఎక్స్‌చేంజ్ చేసింది మమ్మీ. ఆహ్, టెడ్డీ బేర్ పడేసింది. ఒకటి హ్యాండ్ బ్యాగ్ ఒకటే ఉంది. ఇంకా అది నేను ఎప్పుడైనా యూజ్ చేద్దామన్నా కూడా ఇవ్వదు మమ్మీ. ఇంకా దూరం పెడతది. అవసరమా, తనే లేడు, ఆయన ఇచ్చిన గిఫ్ట్స్ ఎందుకు అవి ఇవి అంటది.
సో, వాళ్ళ బాధేందంటే, నువ్వు ఇంకా ఆయన గుర్తులు నీ దగ్గరుంటే నువ్వు ఎక్కడ <smacks lips> బాధపడి, ఆయన గురించి ఆలోచించి ఇట్లా తినకుండా ఉంటావేమో అని వాళ్ళ ఉద్దేశ్యం కావచ్చు. <smacks lips> So, mummy ఇట్లా చేసిందని నువ్వు అలా ఫీల్ అవ్వకు. ఇప్పుడు ఆమెకున్నది కూడా నువ్వే గదా!
అన్న రామ్ గురించి నా గురించి తెలిసిన వాళ్ళు కూడా చాలామంది అన్నారు. నువ్వు చ- నువ్వు అలా చేయడం వల్లనే రామ్ చనిపోయిండు అది ఇది అని చాలామంది అన్నారు. నువ్వు మంచిగా తనతో మాట్లాడి ఉంటే, ఎవరు చెప్పిన మాటలు వినకుండా ఉంటే ఉండేవాడేమో. ఇప్పుడు నువ్వు అందరూ చెప్పిన మాటలు విని వాడిని దూరం పెట్టడం వల్లనే వాడు దూరం అయిపోయిండు, నీ వల్ల చనిపోయిండని. వాళ్ళ ఫ్రెండ్ ఒకసారి వాళ్ళ ఫ్రెండ్ నాకు ఇక్కడ సికింద్రాబాద్లో కనిపించిండు. సో అన్నాడు, ఒకసారి మన ముగ్గురం ట్యాంక్ బండ్ వెళ్ళినాం గుర్తుకుందా అంటే, ఉందన్నా అంటే అప్పుడు రాము బర్త్డేకి వెళ్ళినాం. సో ఇప్పుడు వాడిని రా వాని బర్త్డేకి వెళ్దామంటే కూడా రాము లేడు నీ వల్లనే అని చెప్పేసి అన్నాడు. అక్కడ కూడా చాలా బాధపడ్డాడు.
సో ఇది ఖచ్చితంగా ఎక్కడైనా సరే ఒక అమ్మాయికి అది ఊరు పరిస్థితి తీసుకుందాం మౌనిక. ఏదైనా సంఘటన ఇలా జరిగితే అది నీ వల్లే నీ వల్లే అని చాలామంది ఇట్లాగే అమ్మాయిల మీద తోసేస్తూ ఉంటారు. ఇరవై నాలుగు గంటలు తనతో ఉండలేవు ఎట్లయినా, గడిపిన కొన్ని క్షణాలైనా తను నాకు కావాలి అనుకున్నావు, తను నిన్ను మోసం చేశాడు అని మేము అనుకున్నాము. సో జరిగింది ఏదో జరిగిపోయింది, నీ వల్ల కాదు అని నువ్వు చెప్పిన మాటలతో ఏదైనా కానీ తెలిసిపోతుంది అది నీ వల్ల కాదని. సో లైఫ్లో నెక్స్ట్ స్టేటస్ అంటే నెక్స్ట్ ఎలా ఉండాలనుకుంటున్నావు నువ్వు? నీ స్టేటస్ ఏంటి ఇప్పుడు ప్రెసెంట్?
ఆ, ఇంకా మ్యారేజ్, లవ్ అదైతే ఇంకేం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని మీదకి ఇంట్రెస్ట్ రావట్లేదు.
What?
అంటే ఆల్రెడీ ఆ అబ్బాయితో అలా ఉంది కదా, అంటే ఏం గొడవ ఏదో పెద్ద గొడవ విడిపోలేదు, జస్ట్ అది చిన్నకే.
సో ఇందులో మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ గ్యాప్ ఇచ్చిన తర్వాత నువ్వైనా కాల్ చేయలేదు. ఎందుకు కాల్ చేయలేదు? ఈగో అడ్డొచ్చిందా నీకు? సో ఆయనైనా నీతో విడిపోయిన తర్వాత మళ్ళీ సరే అమ్మా సారీ, ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది, పోనీ ఓ వేరే అమ్మాయితో ఉంటున్నానంటే నువ్వు వచ్చి కనీసం కలుస్తావేమో అనే ఇంటెన్షన్తో చేశాడేమో, ఆయనైనా వచ్చి సారీ చెప్పుకోవాలి.
అలా ఏం లేదు.
సో మీ ఇద్దరు రిలేషన్ మధ్యలో ఈగో అడ్డొచ్చింది.
ఈగో వల్ల ఈ రిలేషన్ ఎక్కడికో వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఏమైంది?
అంటే నేనేమనుకున్నానంటే ఫోన్ అడిగితే ఇవ్వలేదు కదా! సో, ఆ కోపం మీదతోనే అంటే తను రేపో ఎల్లుండో వచ్చి మాట్లాడతాడు అని వెయిట్ చేషినా.
సో ఏ రిలేషన్లో ఎవరో ఒకరు తగ్గాలి.
హ్మ్.
ఎవరైనా తగ్గితేనే అది రిలేషన్ అవుతుంది.
అంటే అంత ఈజీగా నమ్మలేకపోతున్నా. ఆహ్, తనతో తిరిగినది అదంతా గుర్తుకొచ్చి అంటే రేపు కూడా వీళ్ళని నమ్మితే ఇలా చేస్తారేమో అని భయమేస్తుంది.
అందుకే అంటున్నా, this is a chapter, నీకొక లెసన్ అది. సో దీని త్రూ నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, నెక్స్ట్ నేను తీసుకోబోయే స్టెప్ ఎలా ఉండాలి, నేను ఎటువంటి వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవాలి నా లైఫ్ పార్ట్నర్గా అని నువ్వు ఇక్కడ నేర్చుకున్నావని నువ్వు అనుకోవడమే. ఇద్దరికిద్దరు ఈగోలకు పోయి ఎవరికి వాళ్ళు వాళ్లే వస్తారులే అనుకోవడం మీరు చేతులారా మీరు చేసుకున్న తప్పు. నువ్వు వెయిట్ చేసావు, నువ్వు వెయిట్ చేసావా లేదా తన కోసం?
హ్మ్. చేసా.
చేసావు. తను కూడా ఒక సారీ చెప్పి లేదమ్మా ఇట్లా జరిగిపోయిందని తను కూడా రాలేదు. చేతులారా ఈగోకు పోయి జీవితాన్ని నాశనం చేసుకున్నారు ఇక్కడ. నీకేమైనా కౌన్సిలింగ్ కావాలన్నా మేము ఇప్పిస్తాం, నో డౌట్. యాజ్ ఏ ఫ్రెండ్గా చెప్తున్నాను, నువ్వు గతాన్ని మర్చిపోవాలి. గతం ఒక గుణపాఠం అంతే. హ్యాపీగా మనం ఎవరైనా సంతోషంగా ఉండాలనుకుంటాం. పేరెంట్స్ నేను ఇట్లా చూడగలరా? అయ్యో నా మా వల్లే నా కూతురు ఇప్పటికి ఇంట్లో ఉండిపోయిందని ఎంత బాధపడతారా వాళ్ళు? నీ అన్నని గురించి నువ్వు ఆలోచించు, నా వల్లే నా చెల్లి ఇట్లా అయిపోయింది, లేదు అట్లా చేసుంటే వేరేలా ఉండేది. ఇప్పుడు వాళ్ళని బాధ పెడతావా నువ్వు? కాదు. లైఫ్ అనేది ఎప్పుడు లైఫ్ లైన్, అవకతవకలు కింద పైన మనం పడుతూనే ఉండాలి, లేస్తూనే ఉండాలి. ఆ హృదయం కూడా అంతే, చిగురుస్తూనే ఉంటుంది ఎప్పుడు.